పృథ్వీ ఈ మధ్యనే లైలా సినిమాకు సంబంధించిన సభలో ప్రసంగిస్తూ వైసీపీ పార్టీని ఎగతాళి చేశాడు. ఆ ఎగతాళితో వైసీపీ పార్టీ అంతా కూడా అసలు లైలా సినిమానే బాయ్కాట్ చేయమన్నారు. తర్వాత ఆ నిర్మాత బాధపడి దయచేసి నేను ఇన్ని కోట్లు ఖర్చు పెట్టాను అలా చేయకండి అని చెప్పి అనుకున్నప్పటికీ వీళ్ళు బాయ్కాట్ చేయడం వల్ల కావచ్చు, లేదంటే వా సినిమాలో విషయం లేకపోవడం వల్ల కావచ్చు, ఆ సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర బొక్కబోర్లా పడింది. అయితే ఆ సినిమాలో చేసిన కామెంట్కి అతను క్షమాపణ చెప్పి తను అలా ఇక చెయ్యను, తను అందరికీ సంబంధించిన వ్యక్తిని అని చెప్తాడని ఆశించిన వాళ్ళకి ఆశాభంగం కలిగింది. అతను తాత్కాలికంగా హాస్పిటల్లో చేరి వెంటనే ఇప్పుడు కోలుకొని బయటకు వచ్చి ఎక్స్ వేదికగా ముందుకొచ్చి, నేను గతంలో ఏదో ఒక సభలో మాట్లాడాను, అది ఎవరికో సంబంధించింది, నేను ఇప్పుడు ఎక్స్ వేదికగా నా భావ ప్రకటన స్వేచ్ఛను నేను ప్రదర్శిస్తున్నాను, ఇప్పుడు నేను కామెంట్స్ చేస్తాను, ఎవరేమంటారో చూస్తానంటూ ఒక విధంగా ప్రవర్తిస్తున్నాడు. ఆ కామెంట్స్ కూడా వైసీపీ పార్టీని ఇబ్బంది పెట్టే విధంగా ఉన్నాయి. అతనిని ఆదరించి ఎస్విబిసి చైర్మన్ పదవిచ్చి మంచి స్థానంలో కూర్చోబెట్టిన ఒక పార్టీని అతని యొక్క చిన్న బుద్ధితో అపజయాన్ని వెనక నుంచి వాటేసుకుని బొక్కబోర్లా పడి వేరే పార్టీలోకి వచ్చి ఆ పార్టీ మీద బురద చల్లుతున్నాడంటే అతని యాటిట్యూడ్ని మనం గమనించాలి. నువ్వు ఒక ఆర్టిస్టువి, సినిమా రంగంలో నీకు అందరూ కావాల్సి ఉంది, నీకు అన్ని చోట్ల వేషాలు కావాలి, నిన్ను ఒక ఆర్టిస్ట్గా ప్రజలు గుర్తించాలి, దానికోసం నువ్వు నిలబడాలి. కాదు రాజకీయాల్లో నేను ఎదురు వాళ్ళ మీద బురద చల్లి తద్వారా నేను గుర్తింపు తెచ్చుకొని యువతల నా వెనక నిలబడిన పార్టీ ఆదరణ పొందుతాను అంటే గతంలో కూడా అదే జరిగింది. నీకు వైసీపీ పార్టీ తరఫున నీకు పదవి ఇచ్చారు, కానీ నువ్వు ఎంతవరకు నిలబెట్టుకున్నావు? రేపు వీళ్ళు పదవి ఇచ్చినా నువ్వు అంతే నిలబెట్టుకుంటావు. రాజకీయాల్లో పార్టీలు అధికారాలు మారుతుంటాయి, రేపు వీళ్ళు అధికారంలోకి వచ్చినప్పుడు నిన్ను వేటాడతారు. కనుక ఎలాంటి రాజకీయాలు చేయటం వల్ల నీకు పెద్దగా ప్రయోజనం ఉండదు. నిర్మాణాత్మకమైన సమస్యల మీద అవగాహన చేసుకుని ఏదైనా విమర్శలు చేసే ఓపిక ఉంటే చెయ్యి, తద్వారా మంచి గుర్తింపు వస్తుంది. ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా అలాంటి వ్యక్తుల్ని ఏ పార్టీ టార్గెట్ చేయదు. ఎగతాళి చేసేవాళ్ళని, బురద చల్లే వాళ్ళని మాత్రమే పార్టీలు టార్గెట్ చేస్తాయి. కానీ నిర్మాణాత్మకంగా మాట్లాడి నిర్మాణాత్మకంగా ప్రవర్తించే వాళ్ళని పార్టీలు ఏమీ చేయలేవు. కొంచెం ఆ విషయం తెలుసుకోకపోతే రేపు సినిమా రంగంలో అవకాశాల పరంగా కావచ్చు, రాజకీయాలలో అవకాశ పరంగా కావచ్చు, పెద్ద ఎత్తున నష్టపోతావు.